దేవుడు మనకిచ్చినటువంటి మాటే నిబంధన. దేవుడు మన పితరులకు ఇచ్చినటువంటి మాటే నిబంధన. దేవుడు మన పితరులకు ఆయన మాట ఇచ్చిన్నాడు. ఏ మాట ఇచ్చిన్నాడంటే, నీ పితరులతో ప్రమాణము చేసిన నిబంధనను మరిచిపోడు. దేవుడు నీ పితరులతో ఏమైతే ప్రమాణం చేసి ఉన్నాడో, దేవుడు నీ పితరులతో ఏమైతే ఆయన నిబంధన చేసి ఉన్నాడో ఆయన మర్చిపోయేవాడు కాడు. మరి ఎవరు మర్చిపోతారండి అంటే మనం మర్చిపోతాం. మానవులమైనటువంటి మనము, శరీరులమైనటువంటి మనము దేవుని మాటలను మర్చిపోతాం. దేవుడు మన పట్ల, మన జీవితాల పట్ల చేసిన ప్రమాణాలు మర్చిపోతాం, ప్రవచనాలు మర్చిపోతాం, వాక్యాన్ని మర్చిపోతాం, వాగ్దానాన్ని మర్చిపోతాం, ప్రార్థన మర్చిపోతాం, దేవుని స్తుతించడం మర్చిపోతాం, దేవుని ఆలయాన్ని మర్చిపోతాం, దేవునికి ఇవ్వాల్సిన సమయాన్ని మర్చిపోతాం, దేవునికి అర్పించవలసిన కానుకలు మర్చిపోతాం. ఏది మనం మరవకూడదు. ఎందుకంటే దేవుడు మనల్ని మర్చిపోలేదు కాబట్టి. దేవునికి స్తోత్రం. దేవుడు అన్నడు మర్చిపోడు నిన్ను. ఆయన నీ పితరులతో చేసిన ప్రమాణాన్ని మర్చిపోయేవాడు కాడు. ఆయన నీ పితరులతో చేసిన నిబంధన మర్చిపోయేవాడు కాడు.